బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గిరిజన హాల్ సెంటర్ వద్ద కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ముందుగా స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ప్రత్యేక మండపంలో కొలువు తీర్చారు. అనంతరం గోపూజ నిర్వహించి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంఘం అధ్యక్షులు రాజా మల్లికార్జునరావు మాట్లాడుతూ, కళ్యాణ వెంకటేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం సేవా సంఘం తరఫున ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో తొమ్మిది రకాల ప్రసాదాల వితరణ చేశామని తెలిపారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజా కుసుమకుమారి, కామాక్షి భవనప్రియ, జ్ఞానేశ్వర్, సెక్రటరీ గాదంశెట్టి రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంస్థ అనే ఆ, దానికి నేను అధ్యక్షుడిని. ఈరోజు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బుచ్చిరెడ్డిపాలెం ఆ, వార్షికోత్సవం సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామికి పూజలు, విగ్రహాలు పెడతాము. తొమ్మిది రకాలు, పది రకాల పది రకాల ప్రసాదాలు పెడతాము. ప్రతి సంవత్సరం చేస్తున్నాము ఇది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి యుధ్యాన గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే.